హాయ్ అండి, welcome to our channel Ammupandukrishnaji YouTube channel. ఈరోజు ఎంతో రుచికరమైన కమ్మటి మునక్కాయ పప్పుచారు తయారు చేసుకుంటున్నామండి. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అంతే ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఒక్కసారి ప్రయత్నించండి. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. కందిపప్పును 2 గ్లాసులు తీసుకున్నానండి. దీనిని 2-3 సార్లు నీటితో శుభ్రం చేసుకోవాలి. తర్వాత పొయ్యి వెలిగించి పొయ్యిపై ఈ కందిపప్పును బాగా ఉడికించుకోవాలి. టమాటాలు, ఉల్లిగడ్డలు, క్యారెట్, మునక్కాయలు, బెండకాయలు ఉప్పు నీటితో శుభ్రం చేసుకోవాలండి. తర్వాత ఇలా కట్ చేసుకోవాలి. బెండకాయలను, క్యారెట్, టమాటాలను, ఉల్లిగడ్డలను నిలువుగా కట్ చేసుకోవాలి. కొత్తిమీరను సన్నగా తురుముకోవాలి. మునక్కాయలను కూడా ఇలా మీడియం సైజులో కట్ చేసి పెట్టుకున్నామండి. తర్వాత చింతపండును ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండును నీళ్ళలో నానబెట్టుకున్నాను. పొయ్యి వెలిగించి పొయ్యిపై బాండి పెట్టి బాండీలో కొద్దిగా నూనె వేసుకొని ఎండుమిరపకాయలు, ఉల్లిగడ్డలను, పసుపును, తర్వాత బెండకాయలను కూడా ఇందులో వేసుకొని వేయించుకోవాలి. మరొక వైపు పప్పు బాగా ఉడికిపోయిందండి. ఈ పప్పులో ఉన్న నీటిని వేరొక గిన్నెలోకి తీసుకుని పప్పును బాగా ఇలా రుబ్బుకోవాలి. మెత్తగా అయిన పప్పులోకి మనకు కావలసినంత నీటిని కూడా యాడ్ చేసుకోవాలి. పచ్చిగా ఉన్న క్యారెట్ ముక్కలను, మునక్కాడ ముక్కలను, పచ్చి పచ్చి కరివేపాకు రెమ్మలను కూడా 2-3 వేసుకోవాలండి. తర్వాత పొయ్యి మీద ఉన్న బెండకాయలు దూరగా వేగాయి. టమాటాలను కూడా యాడ్ చేస్తున్నాను. తర్వాత కారము, సాంబార్ పౌడర్ను, ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. చింతపండు రసంను కూడా యాడ్ చేసుకోవాలి. చింతపండు రసము బాగా నూనె తేలేంత వరకు ఇలా తయారు చేసుకోవాలి. కడాయిలో ఉన్న మిశ్రమాన్ని కుక్కర్లోకి వేసుకోవాలండి. తర్వాత ఒక 15 నిమిషాలు బాగా ఉడికించుకోవాలండి. అంతే, ఎంతో టేస్ట్ మునక్కాయ పొడి. వీటిని అన్నంలోకి వేసుకొని తింటే చాలా చాలా రుచిగా ఉంటుందండి. మీరు ప్రయత్నించండి.
ఈ వీడియో మీకు నచ్చితే మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అమ్ము పండు కృష్ణ.